నేను చెప్తా ఉన్నా ఇవన్నీ కూడా అనంతపురం జిల్లా తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాను తన సొంత ఇంటికి తాడిపత్రిలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో తన సొంత ఇల్లు ఉంది ఆ సొంత ఇంటికి తాను వెళ్ళలేని పరిస్థితి కోర్టు ఆదేశాలున్నా ఆయన ఎప్పుడు అక్కడికి వెళ్ళాలని ప్రయత్నం చేసినా పోలీసులే అడ్డుకుంటారు ఆ సిఐ గన్ను కూడా చూపిస్తాడు ఆ గన్ను చూపించే ఫోటో చూపించమో సరే బీహార్లో ఉన్నామా లేకపోతే ఏ రాష్ట్రంలో ఉన్నాము ఆటవిక రాజ్యంలో ఉన్నాము అనేది నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి నిజంగా తనని తను ప్రశ్నించుకోవాలా ఒక ఎమ్మెల్యే తన సొంత ఇంటికి తాలూకా హెడ్ క్వార్టర్స్లో ఒక మాజీ ఎమ్మెల్యే తన సొంత ఇంటికి తాలూకా హెడ్ క్వార్టర్స్లో తాను కోర్టు ఆదేశాలు ఉన్నా పోలేని పరిస్థితి అంటే పోలీసులే అడ్డుకుంటా అంటే తుపాకులు చూపించి బెదిరిస్తూ ఉన్నారు అనంటే అవును జగన్ మీరు ఆపొద్దు ఎవరింటికి పోలేదే పవర్ ఉందని సతీష్ రెడ్డి ఇంటికి పోయినారా పోలేదే మీ తాత పెద్ద ఫ్యాక్షనిస్టే ఆయన ఎప్పుడు ఎవరింటి మీద పోలేదే ఎవరింటి మీద పోలే వాస్తవం చెప్పాలంటే మీ తాతగారు చనిపోయిన రోజు మధ్యాహ్నం వరకు బాగున్నది పులివెందుల ఎందుకంటే మా పెద్ద రాజశేఖర రెడ్డి వద్దు వద్దు అంటే ఇదే రెడ్డి గారు ఫ్యామిలీ వచ్చిన తర్వాతే డిఎన్ రెడ్డి ఇల్లు కాల్చినది మరి నీకు బతుకుందా లేదో అమ్మను అడుగు చెప్తాను ఆ రోజు అంతా ఘోరం జరిగితే మీ ఇంట్లో మరి ఆ బొద్ధు ఉన్నారు వద్దన్నారు ఎన్ని ఘోరాలు చేసినారంటే చెప్తే వాళ్ళకి నీవాళ్ళకే మన బుక్లు ఇచ్చి ఇవన్నీ ఆయన రికార్డే ఇవన్నీ ఆయన రికార్డే మా ఇంటికి వచ్చి వాళ్ళ నాన్న ఎమ్మెల్యే ఎన్నిసార్లు తొమ్మిది సార్లు వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే నువ్వే చెప్తున్నావు సార్లు అని ఏదో జరిగిందని బాధపడతాను నేను కూడా బాధపడుతున్నా ఏం చేయలేదు ఆయన ఘోరాలు ఎక్కడన్నా ఇన్ని ఉంటాయా కేసులు ఎవరికన్నా అయినా కానీ బాధపడలే నువ్వు పొద్దున్నోత్తులే అంటారు ఆయన హైకోర్టు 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 ఇవన్నీ కార్యకర్తల పైన ఉండేటట్టు నిజం నిన్న మీ సైలనాథ్ కు అనంత పంపించిన నీకు కూడా ఆ ఇది బహిష్కరించినారు వాణ్ణి దీంట్లో లోయర్ కోర్ట్ డిస్టిక్ కోర్ట్ హైకోర్టు ఆరు సార్లు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు హ్యూమన్ రైట్స్ అన్ని అన్ని దాంట్లో వాని పంపిణి పంపిండి అన్నారు చూడండి అబద్ధం కాదు మననే ఐదేళ్ళు బహిష్కరించినారు అన్ని ఆర్డర్లు ఉన్నాయి యు ఆర్ నాట్ అగ్నైస్డ్ యూ ఆర్ యువర్ పార్టీ ఆర్ ఎనీ అదర్ పార్టీ నేను కూడా నువ్వు చదువుకున్న స్కూల్లో నేను చదివిన నువ్వు ఎప్పుడు చెప్తాం నేను ఫస్ట్ నేను ఫస్ట్ స్టాండర్ స్టూడెంట్ కాదు బట్ స్టిల్ నా పేరు ఈ రోజు కూడా లైబ్రరీ బోర్డులో నా పేర్లు ఉన్నాయి మేము కూడా బాధే బతుకున్నాం ఇంకో చెప్తాను నేను ఇంట్లో నేను ఎప్పుడు ఇంపోర్ట్ కార్లో తిరగల పాపం ఎప్పుడు ఇంజన్ కార్లో తిరుగుతాను ఈ రోజు కూడా ఫార్చునర్ ఉంది నీకు నువ్వు ఏమి తెప్పించుకోవాలనే శక్తి నీకుంది ఈడు సోమోలో తిరుగుతున్నాడు ఏమేమి ఉన్నాయి ఆడి మర్సిడీస్ బెంజ్ డిఫెండర్ రేంజ్ ఓవర్ ఎక్కడి నుంచి వచ్చినాయ అందరిని పిప్పి చేసినాడు ఊర్లో తాడిపత్రలో ఆయన ఇండ్లు అంటాను ఆయన సొంత ఇంటికి పోలేడా అంటాను ఆయన సొంతిల్లదే ఆయన సొంతిల్లదే మున్సిపాలిటీలో మూడు సెట్లు ఆక్రమించినాడు కోర్టులో ఉంది ఇచ్చినారు ఎవరు మొత్తం ఇచ్చినారు ఇదే కోమిడి కుండ్లైన భూమి సోలార్కి ఇచ్చింది ఇదే సింగనాబి ఎమ్మెల్యే అబ్జెక్ట్ చేసింది మీరు పవర్ లో ఉన్నప్పుడు ఇది రికార్డు చూస్తే ఏం ఆడిపిల్లల మీద నా ఆడిపిల్లల మీదనా ఆడపిల్లల కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు జైలు పోయినారు మొగ్గినారు నేను బస్సులు దొంగవి ఇండియాలో మొత్తం మినారు ఏమైంది రిజిస్ట్రేషన్ ఆఫీసర్లు పోయినారు మాట్లాడుతుంటే బండి సరౌండ్ చేయటారు మా నాన్న నలభై మూడులోనే బస్సు మొగ్గులు బస్సు బస్ ఆ పర్మిట్ కూడా దొంగి సరే జైలు పంపిస్తే పోయి సంతోషం పోయినాడు నా కొడుకు పోయించినాడు ఎందుకు పోసినాడు ఎన్ని రికార్డ్స్ అడితే నా భార్య పన్నెండు కేసులు నా కోడలు మీద మూడు కేసులు మేము ఈ బుద్ధాన్ని మాలు రాని నేను ఎందుకు గెలుస్తాను అనుకుంటాను అదే వేరే వాడిని పెట్టిండే ముస్ఫల్ లూ పార్టీ చెడ్డ పూర్వ చేయవాడు నువ్వు అన్నావు కాబట్టి నేను జవాబిస్తాను నీకు ప్రసన్న ఇంటికి పోయి పాల్గొడతానే ఆరు సార్లు అంటానవే మా రికార్డు మా రికార్డు వాస్తవం చెప్పాలంటే మా నాన్న నీకన్నా ముందు ఫ్రీడమ్ ఫైటరు దెన్ ఇంటికేంపీ పెద్ద ఆయన మీ మా పెద్ద ఆయన ఎప్పుడైనాడు బ్రహ్మాగారు ఈ టైంలో అయినాడు అంటే ఆరు సార్లు అయినా అంటే నేను బాధపడతానవే ఆరు ప్లస్ తొమ్మిది నా భార్యకు పదహైదు ప్లస్ మా నాన్న ప్లస్ మా అన్న ప్లస్ నేను ప్లస్ నా కొడుకు ఈ రోజు కూడా భాస్కర్ రెడ్డి పుల్ల భాస్కర్ రెడ్డి ఇంటికి పోతాను అమ్మ మన హాస్పిటల్కి వస్తే నేను కింద మీ వాళ్ళు ఉన్నారు పైకి రాకపోతే నేను కుదురు హాఫ్ అన్ అవర్ కూర్చొని వచ్చాను మీ నాన్న మీ అమ్మ నడుకో మా పెద్ద ఆయన ఇప్పుడు నన్ను పొగిడేవాడు బాధతో చెప్తున్నా మీ తాత కూడా బస్ ఉండరే రోజు నాకు ఆయనకు రగడ నా అనంతపురం నుంచి పులికి వస్తాడే ఆయన పాడపల్లి నుంచి పుల్వేదలకు వస్తాడు ఎట్లో హార్ కొడితే అప్పుడు పోయేది పెద్ద ఆయన నుంచి కాదు ఉండేది ఎవరు తెలియదు మైకిల్ తాత వాడేవాడు ఎవరు తెలియదు నాకు నువ్వు అంత బాధపడుతున్నావే మేమంత బాధపడాలా ఆరు సార్లు అంటున్నావు మా ప్రసన్ననే మొత్తం మా కుటుంబం నలభై సార్లు మేమంత బాధపడాలా వాడి ఇంట్లో చక్కగా వస్తాడా వచ్చి ఏం మాట్లాడతావు నువ్వు ఎవరు ఏం చేయలేదు అన్ను కోర్ట్ ఆర్డర్లు లాండ్ ఆర్డర్లు మాకు తెలుసు ఇదే టైమింగ్ అని బస్సుల మీద కేసులు పెట్టారు పోయినా ఏం కదా ఈ రోజు నేను తిప్పుకోవడం లేదు ఇప్పుడు ఇప్పుడు ఏదో నాలుగైదు బస్సులు తిప్పుకుంటాను ఎంత డబ్బులు పోయినా నాకు తెలుసు నేను డబ్బులు పోతే మళ్ళీ మళ్ళీ కింద నుంచి వస్తాను మళ్ళీ కింద కండక్టర్కి వెళ్ళి క్లియనర్గా వస్తాయేటో